ఇద్దరు ఇద్దరు మామూలుగా ఎప్పుడు డేంజరే ఉండే. సర్పంచ్ శాంతి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా మల్హార్ మండలం తాడిచెర్ల హెడ్ క్వార్టర్. ఈ తాడిచెర్ల మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ప్ర ప్రథమైనగా మంచి మెజారిటీ సంపాదించుకున్న తాడిచెర్ల సర్పంచ్ బండి స్వామి పేద వర్గం నుండి ప్రజల మన్ననలు పొంది ఈరోజు సర్పంచ్ పదవికి లక్షలాది రూపాయలు, కొందరైతే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్న రోజులు ఇవి. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇక్కడ బండి స్వామి గారు ప్రజల మన్ననలు పొంది భారీ మెజార్టీ, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో భారీ మెజార్టీతో తాడిచెర్ల సర్పంచ్గా గెలవడం జరిగింది. అలాగే ఈ తాడిచెర్లకు ఒక అత్యంతమైన కుటుంబం, గౌడ సామాజిక వర్గానికి చెందిన ముద్దుబిడ్డ బొబ్బిలి వంశం నుండి ప్రజా సమస్యల కోసం ప్రజల పట్ల నిలబడుతూ ఉప సర్పంచ్ అయిన బొబ్బిలి రాజు గారికి కూడా మా మేడారం టీవీ తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు. ఆ మేడారం సమ్మక్క సారక్క తల్లుల దీవెనలు ఈ గొప్ప మనసున్న మనుషులపై ఉండాలని, ప్రజాభీష్టం మేరకు అభివృద్ధి పనుల్లో వీరిద్దరూ ముందుకు సాగుతూ ప్రజల మన్ననలు పొందాలని, ప్రజల మన్ననలు ఇప్పటికే పొందుతున్నారు కాబట్టే భారీ మెజారిటీతో సర్పంచ్గా స్వామి గారు గెలవడం జరిగింది. గత ముప్పై సంవత్సరాలుగా ఈ తాడిచెర్ల మండల కేంద్రంలో ప్రజలకు నేను వెన్నంటి ఉన్నాను అంటూ వారు సేవలు చేస్తూ గతంలో కూడా ఇన్ఛార్జి సర్పంచ్గా కూడా చేసిన అనుభవం ఉంది బండి స్వామి గారికి. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో తాడిచెర్ల మండల కేంద్రంలో బండి స్వామి సర్పంచ్గా ఘన విజయం సాధించిండు అని తెలియగానే జిల్లాలోని ఇలా ఇలా మెజార్టీ చూసి జిల్లాలో ఈయనకు అనేక రకాల ప్రత్యక్షంగా పరోక్షంగా శుభాకాంక్షలు తెలుపడం కూడా జరిగింది. వీరు సర్పంచ్గా ఉప సర్పంచ్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి అహర్నిశలు మేము ఏమి చేయాలి, ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు మేము ఎలా తీర్చాలి, ప్రజలు మాకు ఓట్లేసి గెలిపించారు, మేము ఏం చేయాలని అదే అన్వేషణలో వీరు ఉండడం జరిగింది, జరుగుతుందని నాకు అందిన సమాచారం. వీరు వీరిపై మంథని శాసనసభ్యులు మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి ఆశీర్వచనాలు ఉన్నాయి. దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ముందుగానే ఊహించుకొని సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఘన విజయం సాధించారు. అంటే రానున్న ఈ రోజుల్లో తాడిచర్ల మండల హెడ్ క్వార్టర్ మంత్రి శ్రీధర్ బాబు గారి ఆశీస్సులతో మరింత అభివృద్ధి జరుగుతుందని ప్రజలు ఆశిస్తున్నారు. తాడిచర్ల మండలం వివిధ గ్రామాలలో కూడా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఈ ఘన విజయం సాధించడం వెనుక ఈ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి ఆశీర్వచనాలే ఉన్నాయి అని కూడా మాకు అందిన.